జై గోవింద, జై జై గోవింద. నా పేరు సునీత మధుసూదన్. శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం అధ్యక్షురాలిగా ఎన్నో భగవత్ కైంకర్యాలు చేస్తూ మా జీవనాన్ని, మాకు భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని సార్థకం చేసుకుంటూ ఉన్నాము. మరి ఇప్పుడు ప్రస్తుత నవ సమాజంలో మరి మన సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్న సమయంలో విద్యార్థి దశ నుంచే మనం వారికి మన సాంప్రదాయం నేర్పించాలి అనే ఒక సద్బుద్ధి సద్ సత్ప్రయోజనంతో మేము కొంతమంది పిల్లలకి భగవద్గీత క్లాసెస్ కండక్ట్ చేస్తూ వారికి సంస్కృతి సాంప్రదాయాల విలువలు తెలియపరుస్తూ ఉన్న నేపథ్యంలో మరి రమాదేవి గారు మన విజయవాడ గ్రంథాలయం, ఆవిడ నిజంగా ఎంతోమందిని పిల్లలను ఇక్కడికి కూర్చి మాలాంటి వారందరినీ కూడా సంగీతం కానివ్వండి, వారికి ఎన్నో విద్యలు నేర్పాలి అని చెప్పి అలాగే మాకు భగవద్గీతకు ఆహ్వానం పలకడం జరిగింది. మరి ఇక్కడ ఎంతోమంది పిల్లలు అంటే ఫ్రీగా అనమాట, వారు వచ్చి ఎంతో నేర్చుకోవడం జరుగుతుంది. ఈరోజు మాకు లెవెన్ టు ట్వెల్వ్ ఇక్కడ క్లాస్ కండక్ట్ చేయడం జరిగింది. మరి దాంట్లో పిల్లలందరూ కూడా బాగా పాల్గొని వారు ఎన్నో శ్లోకాలు, ఉదయం మనం లేచిన దగ్గర నుంచి మనం పఠించవలసింది ఏంటి, మన జీవిత దైనందిన జీవితంలో మనం మన రోజుని ఎలా ప్రారంభించాలి, ఒక శ్లోకం ద్వారా దానివలన ఎంత ప్రయోజనం ఉంటుందని పిల్లలకి నేర్పడం జరిగింది. నిజంగా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు రమాదేవి గారికి, అలాగే భగవంతుని యొక్క కృపతో మా జీవితం ఇలాగే ఎంతోమందికి తోడ్పడాలని చెప్పేసి మేము సాగుతూ ధన్యవాదాలు తెలుపుకుంటూ జరిపింది. జై గోవింద. మనం ఉదయాన్నే మన రోజుని ప్రారంభించేది ప్రారంభించాలి అని అంటే ఉదయం లెగవంగానే ముందు మన అరచేతులు చూస్తూ అమ్మవారిని ఈ విధంగా ప్రార్థించాలి. కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం. మనకి స్వామి ఆశీర్వచనాలతో పాటు అమ్మ అనుగ్రహం అంతే ముఖ్యం. మరి నాకు ఈ అవకాశాన్ని అమ్మ ఛానల్ వారు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ జై గోవింద.
This is the basic of subtraction. Addition is adding, subtraction is one. So in sixty rupees, you, you ready for division eight members, twenty-five rupees. అని ఎలా చెప్తాం? ఈక్వల్లీ అన్నాం. ఈక్వల్ అంటే ఫైవ్ రూపీస్ అన్నాం. ఎయిట్ మెంబర్సే కదా. Prices and before seven eights are eight sevens are fifty six. Seven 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 subtracted fifty six rupees are gone. This way you don't think about each one seven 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 eight. That is, you are lost the money. You are lost the money. You lost means
Minus like.
Don't say, don't say. Suppose, for example, one, one by two. It is a two. Perfect dividing. Uh, ten by two, five. Five. Perfect dividing. Whole numbers, integers, for all. Zero fours are zero. Then after you can decide. పక్కన ఏం పెట్టచ్చు? జీరో పెట్టుకుంటే వెళ్ళిపోవచ్చు. Zero twenty by four. How much? Three by four. Four sevens are twenty eight by twenty eight పోతే two.
ఏంటి అర్థం లేదా సార్కి?
Four two. నుంచి తీసేసారండి.
ఏ స్టూడెంట్స్ ఒకసారి సాంబశివరావు గారు నాకు మొన్ననే ఒక లాస్ట్ సండే థర్స్డేనో ఏమో వచ్చారనమాట.
కిందట ఆదివారం వచ్చారు.
అంతకుముందు వచ్చారు, మెంబర్షిప్ కట్టారు. సార్ ఇలాగా మాకు సండే సండే క్లాసులు పిల్లలకి చెప్పాలి అంటే నేను చాలా ఇంట్రెస్ట్గా మ్యాథ్స్ అవన్నీ వాళ్ళ సబ్జెక్ట్స్ ఏవైనా నేను చెప్తాను మేడం, ఎవ్రీ సండే వస్తాను అని చెప్పారు.
డస్ట్ ఫ్రీ అమ్మా, డస్ట్. మీరు ఆల్ సబ్జెక్ట్ తెచ్చుకోండి డౌట్స్.
అడగంగానే ఒప్పుకుని వచ్చినందుకు సార్కి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మీకు విన్నారు కదా క్లాస్ ఎలా చెప్తున్నారు? లాస్ట్ లాస్ట్ సండే టేబుల్స్ చెప్పారు ఈజీగా ఎలాగా.
Two nine sir eight. One is remainder here. Twelve one sir twelve two. ఈ లెవెల్కి వన్ యాడ్ చేయండి.
పేరు ఉంది కదా
కానీ చాలా మంది అబ్జర్వ్ చేస్తున్నాము, నేమ్స్ కానీ ఇంగ్లీష్ అసలు అన్ని వారాలు, తెలుగు వారాలు కానీ అన్ని మిస్టేక్స్ రాస్తున్నారు.
ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వచ్చినాక తెలుగు రాయటం చదవటం రాక రాయలేకపోతున్నారు కదా. అంటే జాగ్రత్తగా చూడండి, నేర్చుకోండి.
మనకి మేడం సుమతి మేడం గారు మీరందరూ కూడా చక్కగా ఎవ్రీ సండే అన్నీ నేర్చుకొని లైబ్రరీని యూజ్ చేసుకున్న వాళ్ళు ఎట్లయినా ప్రథమ స్థానంలోనే ఉంటున్నారు.
మానసంగా రండి అమ్మా. మీరేం చేస్తున్నారు? నా అన్నప్పుడు వా అన్నప్పుడు ఏడవకూడదు, ఏడవకూడదు. ఇరవై ఐదు సంవత్సరం, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కాబట్టి పొద్దున్న రాసినా ఇబ్బంది లేదు. కాకపోతే గిఫ్ట్ రాదు. బా అన్నప్పుడు ఇట్లా దీంతో సమంగా తీసుకురావాలి ఈ పక్కన కూడా. ఇందాక ఇది తలకొంట ఇక్కడ ఇచ్చేయాలమ్మా. సున్నా నెత్తి మీదకి రావద్దు తలకొంటు. మాసము పాల్గొనము. సంవత్సరానికి ఎన్ని నెలలు?
రెండు నెంబర్.
పేరు డి రాజేశ్వరి. అమ్మ గొప్పతనం. అమ్మ అంటే ఒక పదం కాదు, ఒక శక్తి, ధైర్యం, బలం, గర్వం ఇస్తుంది. అమ్మ మనసు ప్రేమతో నిండినది. అమ్మ ప్రేమ ఉన్నతమైనది. అమ్మ చల్లని చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ పాదాలు సోకిన నేల శుభాలు పండే పొలం వంటిది. మా అమ్మ తన ఒడిలో ఎన్నో సంగతులు నాకు నేర్పిన తొలి గురువు. అమ్మ అంటే జన్మకే తొలి పలుకు. సృష్టిలో తీయనైనది అమ్మ ప్రేమే. తల్లి ప్రేమలో స్వార్థం ఉండదు, అనురాగమే ఉంటుంది. నవమాసాలు గర్భంలో భద్రంగా కాపాడుకొని శత్రువులతో పోరాడి మనకు జన్మనిస్తుంది. తాను వర్షంలో తడుస్తూ మనకు గొడుగవుతుంది. మన రుచుల కోసం తాను రుచులను త్యాగం చేస్తుంది. మనకు ఏదైనా కష్టం వస్తే మనకంటే ముందు నిలబడుతుంది. మనం ఏడిస్తే ప్రతి మనం ఏడిస్తే ప్రతి అమ్మ విలవిలలాడిపోతుంది. అమ్మకు ఎంత కష్టం వచ్చినా మన ముందు ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంది. ఆమె పలుకు ఆమె మనకు మూడు పూటల అన్నం పెడుతుంది. తాను మాత్రం పస్తులుంటుంది. కడుపులో ఉన్న బిడ్డ కోసం తను మరో జన్మ ఎత్తడానికైనా సిద్ధపడుతుంది. అమ్మ నీకు వందనములు. అమ్మ ప్రేమ ఎన్నటికీ మరువలేనిది.
ఆల్రెడీ తను చదువుకునేటప్పుడు మన లైబ్రరీ ఇక్కడ TAGORE LIBRARY నుంచి చదువుకుని రైల్వే ఎంప్లాయీగా చేసి రిటైర్డ్ అయ్యి మళ్ళీ టీచింగ్ ప్రొఫెషన్లోకి వచ్చారు.
లైబ్రరీ, ఈ లైబ్రరీ లేకపోతే నేను జీరో.
చేస్తున్నారు. తను చూడండి ఎంత గ్రేట్ మరి. క్లాప్స్.
What I'm saying, నేను చూస్తూనే ఉన్నా నన్ను కళ్ళు. You get the answer. So నన్ను ఏమడిగాడంటే క్వశ్చన్ ఇంటర్వ్యూలో.
నిర్మల జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటి.
హయగ్రీవముపాస్మహే.
మయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిజ్ఞానాం హయగ్రీవముపాస్మహే.
నిర్మలస్ఫటికాకృతి.
ఆధారం సర్వ విజ్ఞానాం. హయ.